హలో ఎవ్రీవన్, మా ఇంట్లో పప్పు పులుసు క్యారెట్లతోనో ములక్కాడలతోనో అసలు ఏ కూర వేయకుండానో చేసేవాళ్ళు. అయితే ఒకసారి ఎవరి దగ్గరో ullipaya pappu pulusu అనే పేరు విన్నా. ఆ పేరు అప్పటి వరకు వినలేదు. ఇదేదో ఎగ్జాటిక్ డిష్ అనుకున్నా. నా నోరు ఊరిపోయింది. అప్పుడు వంట మా అమ్మమ్మే చేసేది కాబట్టి అమ్మమ్మ ఉల్లిపాయ పప్పు పులుసు చేయవా అని అడిగా. అప్పుడు తెలిసింది పిడుగులాంటి విషయం, మేము ఉల్లిపాయలు తినంట. మా ముత్తాతగారు అంటే మా అమ్మమ్మ వాళ్ళ నాన్న అనమాట. ఆయన వేద పండితుడు. వేద విద్యకి ఉల్లిపాయ నిషిద్ధం కాబట్టి ఉల్లి వెల్లుల్లి తినే అలవాటు వాళ్ళ ఇంట్లో లేదు. మా అమ్మమ్మ చిన్నప్పుడు ఎవరో వేద పండితుడి ఇంట్లో ఉల్లిపాయలున్నాయని తెలిసి వాళ్ళని అగ్రహారం నుంచి వెలివేశారట. వేద పండితులు అంత నిష్టగా ఉండేవాళ్ళనమాట. ఇంకా మా అమ్మమ్మ టైం వచ్చేటప్పటికి తాతగారు వేదం చదవకపోయినా రోజు మహానైవేద్యాలు మడి వంటలు ఉండడంతో ఉల్లి వెల్లుల్లి ఇంట్లోకి ఎప్పుడూ అడుగు పెట్టలేదు. ఈ వాతావరణంలోనే పెరిగింది కాబట్టి ఉల్లి వెల్లుల్లి జోలికి మా అమ్మ కూడా ఎప్పుడూ వెళ్ళలేదు. మా ఇంటి పరిస్థితి నాకు అర్థమైపోయింది. కానీ నాకేమో ఈ ఉల్లిపాయ పప్పు పులుసు అనే పదార్థం ఏదో తినకపోతే అసలు ఈ జీవితమే వృధా అనిపించింది. మా అమ్మమ్మని అడగడం వల్ల ఇంకేం ఉపయోగం ఉండదని నాకు అర్థమైపోయి ఇంక మా అమ్మని పీకటం మొదలుపెట్టా. ఏదో చిన్నపిల్ల అడుగుతోంది అని నా మాట కాదనలేక మా అమ్మ ఎప్పుడు చెయ్యాలా అని బుర్ర బద్దలు కొట్టుకుని ఆదివారం రాత్రైతే అమ్మమ్మ ఉపవాసం ఉంటుంది కనుక అప్పుడైతే అమ్మమ్మకి ఇబ్బంది ఉండదు కాబట్టి ఒక ఆదివారం రాత్రి చేయడానికి ముహూర్తం నిర్ణయించింది. ఇంటి ముందుకొచ్చే ఉల్లిపాయల బండి దగ్గర విరిగిపోయిన ప్లాస్టిక్ సామాన్లు అవి వేసి ఉల్లిపాయలు తీసుకుంది. తన కొలీగ్స్ని అడిగి రెసిపీ కూడా రాసుకుంది. ఈ ఉల్లిపాయ వండిన గిన్నెలో వేరే వంటలు చెయ్యరు కాబట్టి దానికి ఒక సపరేట్ గిన్నె, గిన్నె కడిగేశాక పెట్టడానికి సపరేట్ ప్లేస్ అలాట్ చేసింది. నేను ఎదురు చూస్తున్న రోజు ఇంక రానే వచ్చింది. మొట్టమొదటిసారి తింటున్నానేమో ఉల్లిపాయ పప్పు పులుసు రుచి అత్యద్భుతంగా అనిపించింది. ఆ తర్వాత మా అమ్మ ఇంకా ఒకటి రెండు సార్లు చేసిందేమో అంతే. మా అమ్మకే చేయడం ఇబ్బంది అనిపించిందో లేకపోతే అమ్మమ్మని ఎందుకు ఇబ్బంది పెట్టడం అనుకుందో కారణం సరిగ్గా తెలియదు కానీ మళ్ళీ మా పాత పప్పు పులుసుకి వెళ్ళిపోయాం. నాకు హాస్టల్లో ఉల్లి వెల్లుల్లి అలవాటైనా ఇంట్లో మాత్రం మా అమ్మమ్మ వంటలే చేయాలనిపిస్తుంది. ఇన్నేళ్ల తర్వాత ఎందుకో ఉల్లిపాయ పప్పు పులుసు గుర్తొచ్చి తినాలనిపించింది. మీలో ఎంతమందికి ఉల్లిపాయ పప్పు పులుసు అంటే ఇష్టం?